ఆద్విక్, మేహా, విహాన్, సియా అనే నలుగురు స్నేహితులు ఉండేవారు. పాఠశాల ఒకేషన్స్ రావడంతో నలుగురు స్నేహితులు బోటు ప్రయాణానికి బయలుదేరారు. కానీ మధ్యలో అకస్మాత్తుగా ఒక భారీ తుఫాను వస్తుంది. పెద్ద పెద్ద మెరుపులు, గాలి వేగం పెరిగి వాళ్ళు ఉన్న చోట బోటు మార్గం తప్పుతుంది. వాళ్ళు ఒక పెద్ద సుడిగుండంలో చిక్కుకుపోతారు. కళ్ళు తెరిచి చూడగా వాళ్ళు ఒక రహస్య ద్వీపం మధ్యలో పడిపోయి ఉంటారు. ద్వీపంలో మొదటి అడుగు వేసినప్పుడు చెట్లు వెలుగుతాయి, రాళ్ళు రంగులు మారుతాయి. ఎదురుగా ఒక రాతి గోడ కనిపిస్తుంది. దాని మీద ఇలా రాసి ఉంటుంది: ద్వీపం నీ హృదయాన్ని పరీక్షిస్తుంది, నీడగాని నిజంగాని ఇక్కడ దాగదు. అది చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. అక్కడ ఎదురుగా ఒక భారీ రాతి దేవాలయం తెరుచుకుంటుంది. లోపలికి వెళ్ళగానే గడియారాల శబ్దం. గోడలు పూర్తిగా గడియారంలో తిరుగుతాయి. టిక్ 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 అని శబ్దం వస్తుంది. సమయం తగ్గిపోతున్నప్పుడు ఆద్విక్ చివరి రహస్యాన్ని క్రాక్ చేసి డోర్ తెరుస్తాడు. లోపల ఒక మాయా పుస్తకం కనిపిస్తుంది. పుస్తకం తెరిచిన క్షణం ద్వీపపు నేల కంపిస్తుంది. అక్కడి గుహ లోపల నుంచి దీపం వెలుగు లాంటిది వస్తుంది. ఆ సమయంలో ఒక మహా నాగసర్పం వస్తుంది. నాగసర్పం ఇలా అంటుంది: ఈ ద్వీపం శాపం కాదు, పరీక్ష మాత్రమే. నీడల మీద గెలిచిన వాళ్ళే ద్వీపం రహస్యం తెలుసుకోగలరు అని చెప్పి మాయమైపోతుంది.